దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. జస్టిస్ కైలాష్నాథ్ వాంచూ కమిటీని ఎప్పుడు నియమించారు? 1969 మార్చ్ 28న. ఎందులో భాగంగా హెచ్సియును ఏర్పాటు చేశారు? 6 సూత్రాల పథకం. 32వ రాజ్యాంగ సవరణ ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? 1974 నుంచి. ముల్కీ నిబంధనలకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తేదీ ఏది? 1972 అక్టోబర్ 3. అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ను నియమించాలని ఏ పథకంలో భాగంగా సూచించారు? 6 సూత్రాల పథకంలో భాగంగా. బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం కృష్ణా నికర జలాల అధిక వాటా కలిగిన రాష్ట్రం ఏది? ఆంధ్రప్రదేశ్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ విస్తీర్ణం ఎంత శాతం? 41.74. ఎన్నో రాజ్యాంగ సవరణ ద్వారా ఆర్టికల్ 371Dను రాజ్యాంగంలో చేర్చారు? 32. ప్రాంతీయ అభివృద్ధి కమిటీని ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1958వ సంవత్సరంలో. జయభారత్ రెడ్డి కమిషన్ను ఎప్పుడు నియమించారు? 1985వ సంవత్సరంలో. నిజాం సాగర్ ప్రాజెక్టును ఎప్పుడు నిర్మించారు? 1931వ సంవత్సరంలో. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గోదావరి నది పరివాహక ప్రాంతం తెలంగాణ ప్రాంతంలో ఎంత శాతం? 79%. ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో మొత్తం ప్రకరణల సంఖ్య ఎంత? 14. పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం ఉర్దూ భాషను ఎన్నేళ్ల వరకు రాజభాషగా పాలనాపరంగా అన్ని విభాగాల్లోనూ కొనసాగించాలని పేర్కొన్నారు? 5 సంవత్సరాలు. సుందరసేన్ కమిటీ ఆధారంగా విడుదలైన జీవో ఏది? జీవో 610. బచావత్ ట్రిబ్యునల్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు గోదావరి నది జలాల్లో కేటాయించిన వాటా ఎంత? 1480 టీఎంసీలు. ఉమ్మడి ఏపీలో కృష్ణానది పరివాహక ప్రాంతం తెలంగాణలో ఎంత శాతం? 79%. నిజాం సాగర్లో తగిన నీటి నిల్వ సామర్థ్యాన్ని పునరుద్ధరించడానికి జంట నగరాలకు తాగునీటిని అందించే ఉద్దేశంతో నిర్మించిన ప్రాజెక్ట్ ఏది? సింగూర్ ప్రాజెక్ట్. మహబూబ్ నగర్ జిల్లాలో కృష్ణానదిపై నిర్మించిన ప్రాజెక్ట్ పేరేమిటి? ప్రియదర్శిని. ముల్కీ నిబంధనలు రాజ్యాంగ సమ్మతమే అని హైకోర్టు ఎప్పుడు తీర్పు వెలువరించింది? 1969 ఫిబ్రవరి 20న. జస్టిస్ బచావత్ కమిటీని ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1969 సంవత్సరంలో. ఉమ్మడి ఏపీ ప్రభుత్వం the public employment act ఎప్పుడు ప్రకటించింది? 1957 సంవత్సరంలో. గిర్ గ్లానీ కమిషన్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? 2001 జూన్ 25న. జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీ నివేదిక ప్రకారం తెలంగాణ మిగులు నిధులను ఎంతగా పేర్కొన్నారు? రూపాయలు 28.44 కోట్లు.
అంతర్రాష్ట్రాల నదీ జలాల వివాదాల చట్టాన్ని భారత ప్రభుత్వం ఎప్పుడు ఏర్పాటు చేసింది? 1956 సంవత్సరంలో. జీవో 674 ప్రకారం తెలంగాణలో ఎన్ని జోన్లు ఉన్నాయి? 2 జోన్లు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ కంటే ముందు నాగార్జున సాగర్ నీటి సామర్థ్యాన్ని ఎంతగా ప్రతిపాదించారు? 161 టీఎంసీలు. ఉమ్మడి ఏపీలో గోదావరి నది పరివాహక ప్రాంతం తెలంగాణ కోస్తా ప్రాంతాల వారీగా ఎంత శాతం ఉంది? 79% తెలంగాణలో, 21% ఆంధ్రప్రదేశ్లో. జస్టిస్ బ్రిజేష్ కుమార్ కమిటీలోని సభ్యుల సంఖ్య ఎంత? 3. గిర్గ్లానీ కమిషన్ తన తుది నివేదికను ఎప్పుడు సమర్పించింది? 2004 సెప్టెంబర్లో. కుమార్ లలిత్ కమిటీ అంచనాలకు జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీ అంచనాలకు మధ్య తేడా ఎంత? రూపాయలు 10 కోట్లు. గిర్గ్లానీ నివేదిక ప్రకారం ఉమ్మడి ఏపీ జనాభాలో 40% ప్రజలున్న తెలంగాణ ప్రాంత ఉద్యోగుల శాతం ఎంత? 10%. కృష్ణానది నికర జలాలను పంపిణీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం మొదట నియమించిన ట్రిబ్యునల్ ఏది? బచావత్ ట్రిబ్యునల్. రాష్ట్రపతి ఉత్తర్వులపై రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శిక్షణ ఇవ్వాలని సూచించిన కమిటీ ఏది? గిర్గ్లానీ కమిటీ. జయభారత్ రెడ్డి కమిషన్ను ఎవరు నియమించారు? ఎన్టీఆర్ ప్రభుత్వం. తెలంగాణ ప్రాంతీయ మండలి ఏర్పాటు గురించి ప్రత్యేకంగా ఏ పథకంలో సూచించారు? అష్టసూత్ర పథకంలో. గోదావరి నదిపై ఏ ప్రాజెక్టు విషయంలో ఉమ్మడి ఏపీ, ఛత్తీస్గఢ్, ఒడిశా మధ్య వివాదం ఏర్పడింది? పోలవరం ప్రాజెక్టుపై. తెలంగాణ ప్రాంతీయ కమిటీ మొదటి అధ్యక్షుడు ఎవరు? కె అచ్యుతరెడ్డి. భార్గవ కమిటీని ఎవరు నియమించారు? ఇందిరాగాంధీ ప్రభుత్వం. ముల్కీ నిబంధనలు ప్రాథమిక హక్కులకు విరుద్ధమని తెలిపిన కమిటీ ఏది? వాంచూ కమిటీ. కుమార్ లలిత్ కమిటీని దేని గురించి అధ్యయనం చేయడానికి నియమించారు? తెలంగాణ మిగులు నిధుల గురించి. జయభారత్ రెడ్డి కమిషన్ సిఫార్సులను పరిశీలించడానికి ఎన్టీఆర్ ప్రభుత్వం నియమించిన కమిటీ ఏది? సుందర్ సేన్ కమిటీ. భారతదేశంలో వెనకబాటుతనానికి, అల్పాభివృద్ధికి గురైన రాష్ట్రాలకు ప్రత్యేక సౌకర్యాలు కల్పించడానికి రాజ్యాంగంలో చేర్చిన నిబంధన ఏది? 371 ఆర్టికల్. రాష్ట్రంలో కొన్ని ఉద్యోగాలను పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరిధి నుంచి తొలగించాలని ఏ కమిటీ సూచించింది? వాంచూ కమిటీ. రాష్ట్ర ప్రభుత్వం ప్రెసిడెన్షియల్ ఆర్డర్కు అనుగుణంగా విడుదల చేసిన జీవో ఏది? జీవో 674. అష్టసూత్ర పథకంలో భాగంగా తెలంగాణ అభివృద్ధి కమిటీ ప్రధానమంత్రి సమక్షంలో ఎన్ని నెలలకు ఒకసారి సమీక్షా సమావేశం నిర్వహించాలని పేర్కొన్నారు? 6. కుమార్ లలిత్ కమిటీకి సంబంధించిన అంశాలు. ముల్కీ నిబంధనలకు విరుద్ధంగా 4500 మంది ఆంధ్ర ప్రాంత ఉద్యోగులు ఉన్నారు. తెలంగాణ నికర మిగులు సుమారు రూపాయలు 38 కోట్లుగా తేల్చింది. 1969 జనవరి 19న అఖిలపక్ష ఒప్పందానికి అనుగుణంగా ఈ కమిటీని ఏర్పాటు చేశారు. గిర్గ్లానీ కమిషన్ నివేదికలోని అంశాలు ఏవి? రాష్ట్రపతి ఉత్తర్వులను ఉల్లంఘించడం. 1975లో హెచ్ఓడీలను 51గా వర్గీకరించగా 2010 నాటికి ఇవి 204కు పెరిగాయి.
చాలామంది ఉద్యోగులను రాష్ట్ర కేడర్ నుంచి జోనల్ కేడర్, జోనల్ నుంచి జిల్లా కేడర్కు మార్చారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.